నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. వాతావరణ కేంద్ర అధికారి కే వి ఎస్ శ్రీనివాస్ కామెంట్స్. రాష్ట్రంపై రుతుపవనాల ప్రభావం సాధారణంగా ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో పది సెంటీమీటర్లు, విశాఖపట్నంలో తొమ్మిది సెంటీమీటర్లు, టెక్కలిలో ఎనిమిది సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. రాగల ఇరవై నాలుగు గంటలు ఉత్తరాంధ్రలో మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది.
ఓకే. గడిచినట్టు ఇరవై నాలుగు గంటల్లో మన రాష్ట్రంలో రుతుపవనాలు సాధారణంగా ఉన్నాయి. ఒక మాసం నుంచి భారీ వర్షాలు కూడా పలు ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కళింగపట్నంలో పది సెంటీమీటర్లు, విశాఖపట్నంలో లో అయితే నైన్ సెంటీమీటర్స్ అండ్ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి టెక్కల్లో అయితే ఫోర్ సెంటీమీటర్స్, అనకాపల్లిలోని ఎలమంచిల్లో ఫోర్ సెంటీమీటర్ రికార్డ్ అయింది. అలాగే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు అయితే ఒక మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లోనూ, అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తా వరకు చూస్తే అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు వచ్చే అవకాశం ఉంటాయని చెప్తున్నాం. క్రమేపీ ఇది తీరం వెంబడి బలమైన ఈదురుగాలి ప్రభావం క్రమేపీ తగ్గుతున్న చేత ఎటువంటి హెచ్చరికలు మత్స్యకారులకి ఇవ్వడం జరగలేదు ఈరోజు.
అయితే మత్స్యకారులు వేటకు వెళ్ళొచ్చు అంటారా సార్?
ఎస్,
గాలి వేగం ఏమైనా ఉందా సార్?
కొంత జాగ్రత్త తీసుకుని వెళ్ళటం వెళ్ళవచ్చు.
Thanks.
గాలి వేగం క్రమేపీ కొంచెం గ్రాడ్యువల్గా తగ్గుతుంది. అంటే తీరం వెంబడి బలమైన ఎదురుగాలులు కొంచెం తగ్గుముఖం ఉండటం వల్ల మనం మత్స్యకారులకైతే ఎటువంటి హెచ్చరికలు జారీ చేయలేదు ఈరోజు.
Okay.
Okay.